BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ap dsc రెండు వేల ఇరవై నాలుగు notification అలాగే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్స్ మొత్తం గందరగోళంగా తయారైన విషయాన్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. గత నాలుగున్నర నుంచి ఐదు సంవత్సరాల వరకు సమయాన్ని మొత్తం ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ మరి అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అంటూ తీరా ఎన్నికలకు ముందు మరి డిఎస్సి నోటిఫికేషన్ దాంతోపాటు టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసి టెట్ పరీక్షలు డిఎస్సి పరీక్షలు అన్ని కూడా రెండు నెలల్లో పూర్తయ్యే విధంగా మరి ప్రభుత్వం చర్యలు చేపట్టడంతో మొత్తం ప్రక్రియ అంతా కూడా గందరగోళంగా తయారైంది. మామూలుగా అయితే టెట్ పరీక్ష అనేది క్వాలిఫై అయిన తర్వాత అందులో ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో వారికి డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. కానీ ప్రభుత్వం రెండు ఒకేసారి విడుదల చేయడంతో మరి పరిస్థితి అంతా కూడా గందరగోళంగా తయారైంది. ఇది చాలదన్నట్టు మరి ఎస్జిటి పోస్టులకు బిఈడీలు కూడా బిఈడి చేసినటువంటి వారు కూడా అర్హులు అర్హులే అనే ఒక వివాదాస్పదమైనటువంటి నిర్ణయాన్ని మరి నోటిఫికేషన్ లో పొందుపరచడంతో ప్రభుత్వమే కావాలని అభ్యర్థులు కోర్టుకు వెళ్లి ఈ పరీక్షలు ఏవి కూడా జరగకూడదు అనే విధంగా మరి నోటిఫికేషన్ ఇచ్చినట్టు మనకు క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. మొత్తానికి ప్రభుత్వం అనుకున్నట్టుగానే అభ్యర్థులంతా కూడా మరి డిఈడి అభ్యర్థులు అంతా కూడా కోర్టుకు వెళ్లి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి దీని మీద అంటే ఎవరైతే బిఈడి అయిపోయినటువంటి వారు ఎస్జిటి పోస్టుకు అర్హులు అని ప్రభుత్వం పేర్కొందో దానివల్ల దాదాపుగా పది లక్షల మంది డిఈడి అభ్యర్థులకు మరి అన్యాయం జరుగుతోంది అంటూ ఆ, మరి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక దాంతో పాటు జీవో వన్ వన్ సెవెన్ పై కూడా విచారణ చేపట్టాలని మరి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి హైకోర్టు సోమవారం రోజున అత్యవసరంగా దీన్ని విచారిస్తాం అంటూ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి నోటిఫికేషన్ పై పంతొమ్మిదవ తేదీన హైకోర్టులో అత్యవసర విచారణ, అనగా సోమవారం రోజు హైకోర్టులో అత్యవసర విచారణ. డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టు సోమవారం అత్యవసర విచారణ చేపట్టనుంది. ఎస్జిటి పోస్టులకు బిఎడి అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని కోర్టులో పిటిషన్ దాఖలైంది. బిఈడి అభ్యర్థులను అనుమతించడం వల్ల పది లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు నష్టపోతారని పిటిషనర్ పేర్కొన్నారు. దీనిపై అత్యవసర విచారణకు పిటిషనర్ తరపు లాయర్ అనుమతి కోరగా సోమవారం విచారిస్తామని ధర్మాసనం తెలిపింది. కాబట్టి మరి లాయర్ ఎవరైతే ఉన్నారో వారు కోర్టును కోరడంతో సోమవారం రోజున అత్యవసరంగా విచారిస్తామని కూడా పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టులో విచారణ.
ఏపీ ప్రభుత్వం ఇటీవల డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు notification జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ పై హైకోర్టులో అత్యవసర విచారణ జరిగింది. ఎస్జిటి టీచర్ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని హైకోర్టు దృష్టికి పిటిషనర్ తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ తీసుకువెళ్లారు. బీఈడీ అభ్యర్థులను అనుమతించడం వల్ల డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని పేర్కొన్నారు. ఈ పిటిషన్ పై సోమవారం విచారణ జరగనుంది. మొత్తానికి మరి ఈ ప్రక్రియ అయితే కోర్టుకు వెళ్లడంతో మరి కోర్టులో మనందరికీ కూడా తెలిసిందే, ఏదైనా కానీ ప్రక్రియ కోర్టుకు వెళ్ళిందంటే మరి వాయిదాల మీద వాయిదాలతో మరి ఇక్కడ వాదనలతో విచారణతో పేరుతో మరి చాలా కాలం వెల్లదీస్తూ ఉంటారు. గత నోటిఫికేషన్స్ కూడా మనం చూసాం, డిఎస్సి రెండు వేల పద్దెనిమిది కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి నోటిఫికేషన్స్ కావచ్చు, చాలా న్యాయ వివాదాలతో మరి చాలా కాలం గడిచిపోయిన తర్వాత వాటి మీద తీర్పు వచ్చిన తర్వాతే మరి ఆ నోటిఫికేషన్స్ అన్ని కూడా భర్తీ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. మరి అదే న్యాయ వివాదాల్లోకి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు కూడా వెళ్ళిపోయింది. కాబట్టి ఈ న్యాయ వివాదాలన్నీ కూడా సమస్యన తర్వాతే మరి టెట్ అయినా డిఎస్సి అయినా మరి సజావుగా సాగే అవకాశాలు ఉన్నాయి. మరి ఇది ఏపీ టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.